జగిత్యాల కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నలభై ఎనిమిది గంటల ధర్నా కార్యక్రమం రెండవ రోజు కొనసాగింది. ఇందులో భాగంగా అంగన్వాడీ సిబ్బంది నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా తమకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం, టీఏడీఏలు అమలు చేయడం లేదన్నారు. పీఎం శ్రీ పథకాన్ని పూర్తిగా రద్దు చేయాలని, ఆ నిధులను ఐసీడీఎస్కు కేటాయించాలని డిమాండ్ చేశారు. మొబైల్ అంగన్వాడీ సెంటర్లను రద్దు చేసి ఐసీడీఎస్ సేవలను పాత పద్ధతిలోనే కొనసాగించాలన్నారు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లను పర్మనెంట్ చేసి గ్రాట్యుటీ అమలు చేయాలని కోరారు.
మేము ఏది అడుగుతలేము. ఒకటి రెగ్యులరైజేషన్, రెండు పద్దెనిమిది వేలు ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చిండ్రో ఆ రెండింటిని మేము ఇప్పుడు అడుగుతున్నాము. అదే రకంగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ చెప్పా చేయకుండా అంతకు ముందు చేతనైనన్ని రోజులు చేసుకోవాలి అన్న గత ప్రభుత్వాలు అట్లా చెప్పినాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మాత్రం చెప్పా చేయకుండా అరవై సంవత్సరాల నుండి నేను ఇంటికి వెళ్ళడమే అనేసి వాళ్ళని ఇంటికి పంపించిండ్రు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాలు అంగన్వాడీలో చేసి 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 వాళ్ళ వయసు మొత్తము మన కొవ్వొత్తి కరిగినట్టు అంగన్వాడీకి దారాదత్తం చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఇంటికి పోయేటప్పుడు కనీసం ఒక రూపాయి చేతిలో ఇవ్వకుండా వాళ్ళని ఇంటికి పంపించి వాళ్ళ ఏడుపు ఉసురు తగిలించుకుంటున్న ప్రభుత్వాలకు మరి ఇది ఎంతవరకు న్యాయమో సమంజసమో అని మేము ఈ రోజు అడుగుచున్నాము. ఇది కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, అరవై సంవత్సరాలు దాటి వాళ్ళు ఏమంటారు, వాళ్ళకు చేతకాక.